అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fab. Surat నుంచి మీ తెలుగు అమ్మాయిని వచ్చేసాను. ఎప్పటికప్పుడే కొత్త కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు కూడా మీకైతే మంచి కలెక్షన్ చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఇవాళ మనది పార్టీ వేర్ సెట్ అండి. చూడండి, ఓవరాల్ డిజైన్స్ అయినా కలర్స్ అయినా తక్కువ అంటే తక్కువ ప్రైస్లో మనకి ఒక్కొక్క కలరు డిజైన్ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, స్టోన్ వచ్చింది శారీకి. ఓవరాల్ శారీ మొత్తం ఎంత బాగుంది అసలు, కలర్తో కానీ ఏదైనా కానీ ఎంత బాగుంది. ఇది మనకి పార్టీ వేర్ కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనం కట్టుకుంటే పార్టీలో మనమే హైలైట్ అవ్వాలి, అలా ఉందండి. చూడండి, అసలు ఇది నచ్చలేదు అనే వాళ్ళే ఉండరు అసలు. అసలు ఒక్కసారి పళ్ళు చూడండి, ఓవరాల్ పళ్ళు మొత్తం ఎలా వచ్చిందో, ఎంత బాగా షైనింగ్ ఇస్తుందండి, ఎంత బాగుంది అసలు. ఓవరాల్ శారీ మొత్తం ఈ డిజైన్ వచ్చేసింది, కిందికి కూడా మొత్తం వస్తది. చూడండి ఎంత బాగుంది ఇది. ఇందులో మన కలర్ ఆప్షన్ కావాలంటే కలర్ ఆప్షన్ కూడా వస్తది. క్లాత్ అయితే ఫుల్ వాషబుల్ అండి, స్మూత్ ఉంటది. మనకి పార్టీ వేర్ కి అయితే చాలా అంటే చాలా బాగుంటది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తది. మనకి హెల్దీగా ఉన్న వాళ్ళకు కూడా మంచిగా సెట్ అవుతుంది. ఇందులో కలర్స్ ఆప్షన్ చూద్దామండి. కలర్స్ అయితే ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయి చూడండి. సెకండ్ కలర్ వచ్చేసి ఇది. మనకి ఎన్ని కావాలంటే అన్ని బెండలు కావాలంటే బెండలు వస్తాయి. ఇంకా చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏది తీసుకున్నా కూడా మన దగ్గర పార్టీ వేర్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అన్ని కలర్స్ అయినా డిజైన్స్ అయినా స్టోన్స్ అయినా A to Z ఏది తీసుకుంటే అది ఎంత బాగుందో చూడండి. ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని లేదు. అందులో వచ్చేసి సెకండ్ డిజైన్ చూడండి. సెకండ్ డిజైన్ కూడా కొంచెం వెరైటీగా వచ్చింది, దానిలానే ఉంది కొంచెం వెరైటీ. బ్లాక్ చూపిస్తున్నాను, బ్లాక్ ఎందుకంటే పార్టీ వేర్కి మనకి బాగుంటుంది. కొంతమంది బ్లాక్ ఇష్టపడతారు, కొంతమంది బ్లాక్ వద్దంటారు. బట్ బ్లాక్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటది. చూడండి ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో. శారీ మొత్తం స్టోన్ వచ్చిందండి. ఇది ఎంత బాగుందో చూడండి ఒకసారి, ఎంత మంచిగా ఉంది. ఇది కట్టుకుంటే కూడా మనకి ఓవరాల్ శారీ ఇలా వచ్చేస్తుంది. కింది సైడ్ మాత్రం లేస్ అయితే మొత్తం వస్తుంది మనకి ఇలా. మనకు వాషబుల్ అండి, ఇది వాష్ కూడా చేసుకోవచ్చు. కట్టుకుంటే మాత్రం ఫుల్ మళ్ళీ ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. చూడండి బ్లౌజ్ ఎలా ఉందో. బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి అయితే వస్తుంది ఇలా. ఇందులో కలర్ ఆప్షన్ కూడా చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. మీకు ఏది కావాలంటే అది సెట్ వైజ్ అంటే సెట్ వైజ్, ఎలా అంటే అలా తీసుకోవచ్చు. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ప్లీజ్ మేడం, సింగిల్ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు, సింగిల్ పీస్ not available ఉంది మన దగ్గర. ఇంకోటి వచ్చేసి డిజిటల్లో అండి. డిజిటల్ మీద మనకి ఫుల్ జరితోని వర్క్ వచ్చిందండి. చూడండి ఇది కూడా ఎంత బాగుంది, కలర్ కూడా చూడండి. మనకి పార్టీకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా చూడండి ఎంత బాగుందో ఓవరాల్ శారీ మొత్తం. మనకి నైట్లో కట్టుకున్నా డేలో కట్టుకున్నా ఫుల్ షైనింగ్ తోని ఉంటుందండి. చూడండి, మంచికి మనకి పింక్ కలర్ శారీకి బార్డర్ ఎలా ఉందో చూడండి. ఓవరాల్ శారీ మొత్తం ఈ బార్డర్ వస్తుందండి. ఇందులో చూడండి, ఇందులో కూడా మన దగ్గర రకరకాల కలర్లు, డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా మేడం, సింగిల్ పీస్ కోసం అయితే ఆర్డర్ చేయొద్దు. ఇంకో డిజైన్ వచ్చేసి ఇదండి, సెకండ్ డిజైన్. ఇందులో కూడా చూడండి, ఇలా మన దగ్గర బండల్ టు బండల్ వస్తుంది. ఏది తీసుకున్నా కూడా బండల్ టు బండల్ తీసుకోవాలి మేడం, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయొద్దు. ఇంకో డిజైన్ వచ్చేసి ఇది నెట్టెడ్ మీద వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ తోని. ఇది కూడా ఇలా బండల్ టు బండల్ వస్తుంది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడాలంటే కింద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి.